గుంటూరులో ఒక ప్రొఫెసర్ గారు ఉన్నారు, మ్యాథ్స్ ప్రొఫెసర్ గారు. ఆయన ఒక రోజున నన్ను నిల- నిలదీసి అడిగారు, ప్రకాష్ ఇన్ని మాట్లాడుతున్నావు, నాకు ఈ ప్రశ్నకి జవాబు చెప్పు అని. Can God die అని అడిగాడు ఆయన. దేవుడు చావడం సాధ్యమేనా? యేసు దేవుడైతే ఎలా చస్తాడు సిలువ పైన అన్నాడు ఆయన. యేసు దేవుడిగా చనిపోలేదు సిలువ పైన, మానవుడై చనిపోయాడు సిలువ పైన. God cannot die, but when God becomes man he can die. దేవుడు చావడం సాధ్యం కాదు, కానీ దేవుడు మానవుడైతే ఆ దైవ మానవుడు చావ రావడం సాధ్యమవుతుంది. నిజానికి ఆయన పుట్టింది సిలువ కోసమే. యేసుక్రీస్తుకి అది జరగకపోతే నీకు నాకు దేవుడితో సంబంధం ఉండేది కాదు. పాపం సెపరేట్ చేసింది మనిషిని దేవుణ్ణి. అందుకనే మళ్ళీ మనల్ని కలపడానికి ఆ దేవుడే దిగొచ్చి ఆ సెపరేషన్ అనుభవించాడు సిలువలో. That's the mystery of the cross. What a sacrifice it is.